The world's favourite jewellery Joyalukkas Telangana ప్రజల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో December 5 నుంచి 21 వరకు ఏఎస్ రావు నగర్ షోరూంలో సందడిగా కొనసాగుతుంది. వివాహాల కోసం వజ్రాల విలాసవంతమైన సెట్లు, ఆధునిక లుక్స్ కోసం డైలీ వేర్ కలెక్షన్స్, సాంప్రదాయం మోడర్న్ను మేళవించిన ప్రత్యేక డిజైన్లతో ఈ ప్రదర్శన ఆకర్షణీయంగా నిలుస్తుంది. ప్రతి ఆభరణం పరిమిత ఎడిషన్లో మాత్రమే అందుబాటులో ఉండటం మరో ప్రత్యేకత. జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయాలుక్కాస్ మాట్లాడుతూ, బ్రిలియన్స్ డైమండ్ షో మన డిజైన్ నైపుణ్యానికి ప్రతీక. ఏఎస్ రావు నగర్ వినియోగదారుల కోసం ప్రత్యేకంగా సిద్ధం చేసిన ఈ కలెక్షన్ పండుగ సీజన్కు మరింత అందాన్ని తెస్తుందన్నారు. ప్రదర్శన కాలంలో 1,00,000కు పైబడిన వజ్రాభరణాల కొనుగోలుపై ఉచిత బంగారు నాణం అందజేస్తామని జోయాలుక్కాస్ ప్రకటించింది. వినియోగదారుల కోసం మరింత ఆకర్షణీయంగా మారిందన్నారు. ఈ అవకాశం డిసెంబర్ 21 వరకు మాత్రమే ఏఎస్ రావు నగర్ జోయాలుక్కాస్ షోరూంలో ప్రత్యేకంగా ప్రదర్శన అందుబాటులో ఉంటుందన్నారు. వజ్రాల మెరుపు, డిజైన్ల వైభవం, లగ్జరీకి ప్రతీకగా నిలిచే ఈ వజ్రోత్సవాన్ని చూడ్డానికి సందర్శకులు పెద్ద ఎత్తున తరలివచ్చారని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన ఏఎస్ నగర్ హైదరాబాద్ లో వచ్చేసరికి డైమండ్ బ్రిలియన్స్ జ్యువెలరీ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది మనకి ఎక్స్క్లూజివ్ గా వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్ని మనకి ఏఎస్ నగర్ లో మనకి ఎగ్జిబిషన్ ఏంటంటే మొత్తం టోటల్ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా సేల్ కూడా. సో ఏంటంటే వరల్డ్ వైడ్ లో ఉన్న అన్ని యూనిక్ కలెక్షన్స్ ప్రతి వచ్చాయి మనకి. ఏంటంటే అన్ని డిజైన్స్, బ్రైడల్ కలెక్షన్స్ కానీ లేకపోతే యంగ్ కలెక్షన్స్ కానీ, అన్ని కలెక్షన్స్ అనేవి మనకి ఒక గ్రూప్ లో తీసుకొచ్చి చేయడం జరిగింది అనమాట. ఇక్కడ ఏంటంటే వరల్డ్ వైడ్ అన్ని కలెక్షన్స్ ఒకే చోట మనకి ఎగ్జిబిట్ సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే ఈ ఆర్నమెంట్ మనకి ఏదైతే మనకి డైమండ్ అన్కట్ కానీ డైమండ్ కానీ ఏదైనా 1 lakh purchase చేస్తే వాళ్ళకి కాంప్లిమెంటరీ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీ ఉందన్నమాట. ఈ ఆఫర్ అనేది మనకి ఈ రోజు నుంచి, అంటే డిసెంబర్ 5 నుంచి డిసెంబర్ 25th 21st వరకు, అంటే టోటల్ 17 డేస్ అనేది మనకి ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ మన ఏఎస్ నగర్ లో మాత్రమే ఈ ఆఫర్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా వచ్చి ఈ ఆఫర్ ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మా కోరిక మన్నించి వచ్చిన ప్రేక్షకుల కస్టమర్స్ కి, అదే కాకుండా మన ప్రెస్ ప్రేక్షకులకి అందరికీ కూడా మా తరపు నుంచి thanks చెప్పుకుంటున్నాను. Thank you.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.